హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మిస్టర్ నేతాస్ అఫీషియల్. ఈరోజు అయితే జాతర గ్రౌండ్లోని శ్రీ రాజరాజేశ్వర వర్తక సంఘం యూనియన్ ఆధ్వర్యంలో కుంకుమ పూజ జరుగుతుంది ఫ్రెండ్స్.
మంగళార్తులు చేతిలో పట్టుకోండి, హారతి బిళ్ళలు చివరిగా వెలిగియాలి. అమ్మా శ్రీ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, నిండు కరముల బంగారు బాలులు ముద్దులకు బాధలు పాదముల మువ్వలు గల్లు గల్లు మని సందడి చేయగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లి వై కమలహాసి వై కరుణింపంగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య. వెలిగింది. వెలిగించిన తర్వాత అమ్మవారికి చూపించింది, స్వామివారికి చూపించింది. చూపించిన తదుపరి మీ ఉన్నగా కూర్చొని మంగళారతులు జాగ్రత్తగా పక్కకు పెట్టుకోండి. శుభతిలో యజమాన యజమానస్య గోత్రోద్భవాయ మనసు లోపట మీ సారు పేరు మీ పేరు అనుకోండి, మీ పేరు మీ సారు పేరు సహా కుటుంబాల క్షేమ స్థైర్య బుక్ క్షేమ స్థైర్య విషయం పరిపూర్ణ విద్యాప్రాప్తి వ్యాపార వ్యవహార వ్యవసాయ అనుకూలత మనోవాంఛాప్రతిత్వం ప్రాతి సంవత్సరేణ మహాగణపతి మహాగౌరీ పూజానుగ్రహ సిద్ధ్యర్థం.
కంప్లీట్ కంప్లీట్.
అమ్మవారి మీద మామిడాకం కొద్దిగా నీళ్ళల్లో అక్షింతలు వేయండి, చిటికెడంత చిటికెడంత వేసిన తర్వాత చక్కగా నమస్కారం చేసుకుని పెట్టుకోండి. అమ్మవారి కుంకుమని కొద్దిగా బొట్టు పెట్టుకోండి. తరువాత మీ దగ్గర ఉన్నటువంటి బంతులో చేమంతులో సుగంధ ద్రవ్యాలు అంటే మల్లెపూలు కావచ్చు, బంతి. మీకు ఒక విషయం అడగాలి, అంటే సరిపోయిందా? మేము మీకు ఒళ్ళో పెట్టే కార్యక్రమం ఏమైనా ఉండదా? ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులను ప్రాంతాలకు అనుగుణంగా వ్యక్తులకు అనుగుణంగా తెలుసుకొని పెట్టడం పద్ధతిగా. Okay right.